ఏమనలేదు కదా.
మీకు ప్రాబ్లం ఏంటి?
నేనేమన్నాను?
బాగానే బాగానే
నేనేమన్నాను? మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
మీకు ప్రాబ్లం ఏంటి సార్?
మిమ్మల్ని ఏమన్నా అన్నానా నేను?
సార్ వన్ మినిట్, మీకు ప్రాబ్లం ఏంటి?
మిమ్మల్ని నేను ఏమన్నా అన్నానా?
పర్మిషన్ ఉందా అని అడిగారు.
ఆ, అడిగానా? ఆ, మరి అది చూపించండి.
అది మరి పర్మిషన్ లేదండి.
ఆ, ఏమండి, ఒకటి
అయితే మరి దేవుని సువార్తను
ఏమండి, బహిరంగ సభలో ఎవరైనా ప్రకటించుకోవచ్చు బహిరంగంగా.
గుర్తుపెట్టుకోండి. ఒక ఒక నిమిషం అమ్మా. బ- ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి ఎవరికి లేదమ్మా.
సార్ ఒక్క నిమిషం, మీ ఇంటికి వచ్చి మేము చెప్తే ప్రాబ్లం. మీకు సంబంధం లేదండి, మీకు సంబంధం లేదు సార్.
బహిరంగంగా బహిరంగంగా మీరు చెప్పడానికి మీ పేరండి?
నా పేరు విజయ్ అండి.
విజయ్ అండి.
మీరెవరు?
విజయ్ అండి.
మీరెవరు?
ఆ, మీ కమ్యూనిటీ సార్, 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 మీ కమ్యూని సార్ ఏరియా లేదు సార్ ఇక్కడ.
మీకు ఎవరు? మీకు ఏ కమ్యూనిటీ? మీకు ఏ కమ్యూనిటీ కావాలి? మీకేంటి? మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి? మీరు మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి?
మీరు మీరు ధర్మంగా మీరు ఏమన్నా ఎక్కడ ఎక్కడ
సార్ మీరు ఎవరు సార్? ఇక్కడ ప్రకటించుకోవడానికి హక్కు మాకుంది. ఇక్కడ బహిరంగంలో ఎక్కడైనా సభలో సభలు పెట్టకూడదు, మేము ఎక్కడైనా చెప్పుకోవచ్చు.
ఒ- ఒక్క లేదు, ఇప్పుడు ఆయన ఏదో మాట్లాడుతున్నాడు కదండి, ఒక నిమిషం బాబాయ్ గారు
ఓకే ఓకే.
ఏంటి తమ్ముడు ఏంటి?
ఆహా, ఇలా పెట్టుకుంటానంటే ఈయనకి ఏదో అడ్డు వచ్చేసిందంట సార్కి
మాట్లాడుతున్నాడు కదా.
మళ్ళీ ఆయనకి ఏమంటే వచ్చింది?
పాపం. ఏమో అదే చెప్తున్నారు, ఎవరు చెప్తారో చెప్పండి.
చెప్పండి.
మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, మీరెవరో అర్థం కాదు.
ఓకే, మీ మీ నేను ఇప్పుడు నేను దౌర్జన్యంగా మాట్లాడానా ఒకటి చెప్పండి.
మీకే పర్మిషన్ దేనికి సార్ మైక్ పెట్టుకోవడానికి?
పర్మిషన్ అడిగారు
దేనికి కావాలి మీకు
నేను
కదా, ఇంకా దౌర్జన్యం
పర్మిషన్?
కనుక్కుంటానండి, ఒక్క నిమిషం
కరెక్ట్,
చేసినట్టే కదండి ఆ మాట.
మీరు కూడా మాట్లాడు.
మా లాయర్ గారు వస్తారు, మేము మాట్లాడతాం.
రమ్మనండి.
ఓకే ఓకే. అసలు మీరు దారికి పోయేవాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు. మీరు మీకు మీరు ఎంత మత పిచ్చి పట్టిందో మీకు అర్థం కావట్లేదు.
ఓ- ఒక్క నిమిషం. అవునవును, మత పిచ్చి మత పిచ్చి ఎవరికి పట్టిందో తెలుస్తుంది సార్.
ఎంత మీకు ఇది ప్రాబ్లం? మీకు ప్రాబ్లం ఏంటి సార్?
బీజేపీగా
బహిరంగ మేము వెళ్తుంటే.
మత పిచ్చి మా నే- నేను ఎక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను సార్, నేను
ఇక్కడ ఆయన వెళ్ళను, ఒక ఆయన ఉండండి. మీరు ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారు.
ఓకే ఓకే,
అమ్మ, ఇలాంటి వాళ్ళ కోసం మేము చూస్తాం, మీలాంటి వాళ్ళ కోసం చూస్తాం.
ఎక్కడికి వెళ్ళను. ఆ, మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి సార్,
బండి పక్క బండి.
పెట్టండి, నిలబెట్టండి.
మాకు అదే కావాలి,
ఏ మరీ ఎటకారంగా చేస్తున్నారు వీళ్ళు.
అదే అదే ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారా?
అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి?
మా- మాకు అదే కావాలి సార్, మాకు అదే
రోడ్డు మీద వెళ్తున్నారు, మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే.
మాకు మాకు అదే కావాలి,
మిమ్మల్ని ఏమైనా బలవంతం పెట్టామా?
మా మాకు అదే కావాలి సార్, మాకు అదే మా మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి, మాకు అదే కావాలి సార్, ఇబ్బంది ఏం లేదు, మాకు అదే కావాలి.
మీకేమైనా కాదు సార్, మిమ్మల్ని బలవంతం పెట్టామా? మిమ్మల్ని బలవంతం పెట్టామా? ఓకే అండి, ఓకే అండి, ఓకే ఓకే అండి.
మీరు ఎట్లా ప్రచారం చేస్తారో, మీరు మైక్ పర్మిషన్ ఉందా, ఏం పర్మిషన్?
దే ఓకే సార్,
నేను ఒక్క నిమిషం సార్.
ఇస్తారు, అన్ని పర్మిషన్ ఇస్తారు.
రమ్మనండి, అన్ని పర్మిషన్లు ఇస్తారు, రానండి.
ఏ, ఓకే
పర్మిషన్ ఉందా నీకు?
సార్.
ఆ ఉల్లిపాయలు అమ్ముకున్నవాడు పర్మిషన్ ఉందా?
దేనికి సార్?
ఇలాంటి మైక్ అది, దీనికి పర్మిషన్ అక్కర్లే.
నేను
హలో, నువ్వు మాట్లాడు.
నేను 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 మీరు అని సంబోధిస్తున్నా, మీరు
ఉండండి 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 ఉండండి, మేము
ఏమండి?
ఏకవచనంతో మాట్లాడొద్దు.
చేస్తున్నాం. చేద్దాం.
అవును సార్, ఆయన దుర్భాష ఏమి
రాంబాబు గారు
నేను మీరు నేను
మాట్లాడలేదు.
ఈ కారు ఆయనదేనా?
మీ నేను మీరు
ఆయనది ఆయనది ఆయనదే కారు, కారు ఆయనదే అంట.
ఆ కారు అది కూడా నెంబర్ నెంబర్ నెంబర్
నేను మీరు అని సంబోధిస్తున్నా. ఆ కార్ నాది కాదు, కారు నాది కాదమ్మా, కారు నాది కాదమ్మా.
అవును సార్, మేము మీదేంటి, మీరు కారులో మీరు దిగటం నేను చూశాను. వాళ్ళు ప్రత్యేకంగా దిగి మీరు అంతలాగా చేయాల్సిన పని ఏంటో మాకు అర్థం కావట్లా. ఏ వెళ్ళిపోవాళ్ళు వెళ్ళకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరీ చేస్తున్నారు మీరు.
బాబాయ్.
మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
ఒక నిమిషం ఆగండి. మీరు అరిచి మాట్లాడొద్దు, మీరు అరిచి మాట్లాడొద్దు.
మిమ్మల్ని అడగడానికి ఎవరు పర్మిషన్? మరి
ఏదో చేసేద్దామని
నేను ఆయన
అదే నువ్వు అడిగిన
వచ్చేసారు పాపం.
ఒక నిమిషం, నేను ఏం అడిగాను బాబాయ్ మిమ్మల్ని?
చెప్పలేదు ఇక్కడ.
మీకు సంబంధం ఏంటండి?
పర్మిషన్ ఉందా అని అడిగా, అంతేనా?
ఏమండి సార్, ఒక్క మినిట్, వన్ మినిట్.
ఒక నిమిషం అడిగాను, అంతేనా?
ఇలా అడగడానికి గుడి నుంచి వచ్చి ఇక్కడ అడగడానికి పర్మిషన్ ఏంటంటే
అంతేనా? అంతేనా?
ఏంటో దారిని వెళ్ళిపోయి
పర్మిషన్ ఉందా అని అడిగాను,
మీరు
ఆయన ఈయన వచ్చి
అంతేనా?
ఆగండి, మీరు వెళ్ళకండి, ఆగండి.
అంతే.
పర్మిషన్ కావాలంట మీకు.
నేను ఎవడ నేనేం పారిపోతున్నానండి?
ఇక్కడ అదే మీరు
సార్ వన్ మినిట్, మీ
నేనేం పారిపోతున్నానండి?
పారిపోరు, మీరు
మీకు ప్రాబ్లం ఏంటండి?
నేను
పారిపోరు, ఉండండి, అలా
ఏమండి
పారిపోతున్నానండి అయ్యా, నేనేం
ఉండండి.
మీకు ప్రాబ్లం ఏంటి?
పారిపోతున్నానండి?
మీ
ఏం పారిపోరు, ఉండండి.
నేను పారిపోతున్నానండి అయ్యా.
ప్రాబ్లం ఏంటి సార్?
హిందూ దేశంలో హిందూ దేశంలో నేను
మీ ప్రాబ్లం ఏంటి సార్?
హిందూ దేశం ఇది, భారతదేశం, హిందూ దేశం
సార్ మీరు దేశం
అవునవును అవును
కాదు.
రాజ్యాంగం ప్రకారం, ఆర్టికల్
ఎవడన్నాడు హిందూ
భారతదేశం
ప్రకారం ఏమండి
దేశం అని? ఇది భారతదేశం,
భారతదేశం అదే.
సువార్త ఎవరైనా చేసుకోవచ్చు.
ఇది క్రైస్తవ దేశం.
ఏమండి సువార్త సార్,
అవును, అలా అలాగే మీరు మీ కమ్యూనిటీ కూడా మీరు బీసీసీ కింద మారండి, తప్పే ఉంది.
ఏమండి కమ్యూనిటీ మీరెవరండి?
మీరు మీరు బీసీసీ కింద మారండి సార్.
గవర్నమెంట్ చూసుకుంటుంది. మీ మీరెవరు సార్ చెప్పడానికి,
ఎస్సీల ఎస్సీల కింద ఉండి మీరు ఎందుకు ప్రచారం? నేను ఎవరిని తిట్టనండి.
అడగడానికి? నువ్వెవరు అడగడానికి మమ్మల్ని?
నా సోదరులు, నా చుట్టాలు ఉన్నారు, నా చుట్టాలు ఉన్నారు,
ఎవరు సార్? ఎవరండి?
ఉండండి, ఉండండి, ఉండండి,
ఎవరు?
నా చుట్టాలు ఉన్నారు.
చుట్టాలు
మీరెవరు సార్ మా కమ్యూనిటీ కూడా మాట్లాడాలి పని మీకేంటి?
మీకే
మీరు ఎవరు?
మీరు బీసీసీగా మారండి సార్, మీరు
రోడ్డు అని పోయినాడు రోడ్డు అని పోవాలి.
ఉండు ఉండు, పేపర్ అని పిలుద్దాం.
బీసీసీగా మారండి
ఏమో అసలు దారిలో వెళ్ళిపోయి ఆయన కావాలని కులపిచ్చి మత పిచ్చి పట్టేసింది బుర్ర అంత పాపం.
దారి దారి వెళ్ళొచ్చు. ఆయన బండి ఆయన ఇష్టపడినాడు. ఏమన్నా అరుస్తున్నావా లేకపోతే ఎక్కడన్నా అరుస్తున్నాడా లేకపోతే ఏం చేస్తున్నాడు?
సార్. మాకు మాకు మత పిచ్చి లేదు, కుల పిచ్చి లేదు
సార్ మీ మొహం చూస్తే అర్థమవుతుంది
లేకపోతే
మాట్లాడారు తప్పు, మీరు
మీకేం
లేకపోతే
మాట్లాడారు,
కావాలండి.
మాట్లాడారు,
ఎవరండి?
ఏం మీకు ఇబ్బంది
లేకపోతే
తప్పు మీరు మాట్లాడారు.
ఏమొచ్చింది?
ఏమని మాట్లాడాను
నువ్వు అలా ఉండే
మీకు సంబంధం లేదు
మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టారు?
నువ్వు అలా ఉండే
కదా అది, అది మీకు సంబంధం అది.
కారు అయింది కదా, కారు అందులో దిగాడు
సోదరా, నేను ఆయన్ని
అయింది అయింది అయింది.
ఆయన, ఆయన అందులో దిగాడు కదా ఆయన.
సోదరా నేను ఆయన్ని ఆయన్ని మీరు ఆపుతారా ఆపరా అని కూడా నేను అల్లా.
అలా
సార్ మీకు పర్మిషన్ మీకు పర్మిషన్ ఉందా అని అడిగా.
మీకు పర్మిషన్ ఏంటి అంట? నీకు ఏ పర్మిషన్ కావాలయ్యా?
దానికి పర్మిషన్ మీరు అడిగారు, రోడ్డు మీద వచ్చేదానికి పర్మిషన్ మీరు అడగలేదు కదా.
ఏదో పెద్ద బోర్డు పెత్తనం చేద్దామని వచ్చేస్తున్నా
అట్లా కాదండి, మీకు పర్మిషన్ ఉందా అని అడిగా.
మీరు అడగతాను చేశారా మైక్ పెట్టి?
ఇక్కడ.
మీకు మీకు పర్మిషన్
అతను దౌర్జన్యం చేస్తున్నాడు,
కాదు కదా.
దేని పర్మిషను?
దౌర్జన్యం చేస్తున్నాడు.
అన్నా, నేను దిగానన్నా, కారు దిగానన్నా, పర్మిషన్ ఉందా అని అడిగానన్నా.
ఏంటి ఏది
ఎవరు మీరు ఎవరో చెప్పండి.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం నేను చెప్తాను. పర్మిషన్ ఉందా అని అడిగానన్నా, లేదండి అన్నారు.
వసంత కొడుకు
మనోడు సోదరుడు దిగాడు అన్న, మనోడు వచ్చాడు. మనోడు రాగానే దేని పర్మిషన్ ఏంటి అని అడిగాను. నేను చెప్పాను మీరు బయట బహిరంగంగా లేదు కదా అని అడిగాను.
అది దారిని వెళ్ళిపోయా.
మాకు అవసరం లేదు. నీకేంటి సంబంధం?
మీ ఊరు వచ్చారా, మీ ఇంటికి వచ్చామా?
బాగా పిచ్చి పట్టేసింది ఒళ్ళంతా.
What you have right, what you have right? నువ్వు
అన్నా
నీకు ఏ రైట్ ఉందో పిలు.
బీజేపీ వాడు, నువ్వు బీజేపీ పోలీసా? నువ్వెవడు అడుగుతాకే?
మీ కమ్యూనిటీ అంట.
అడిగిందంటే తెలుసా?
అన్నా అన్నా
పర్మిషన్ చేస్తారంటే
మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారని నీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్ అసలు మమ్మల్ని
అన్నా అన్న, మీరు పెద్దవారన్నా, మీ
పెద్దవారే
అడగడానికి?
మీ పెళ్ళి మీ పెళ్ళి లేసిన దాన్ని అంత లేదన్న నా అనుభవం.
అతను లోకు దొరికేస్తాడని.
మరేంటి నువ్వు అంత ఇంతమంది కూడా చెప్తా.
అన్న ఒక నిమిషం అన్న, మీ పెళ్ళి లేసిన దాన్న అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, మీ పెళ్ళి లేసిన దాన్ని అంత లేదన్న నా అనుభవం. నేను మిమ్మల్ని ఎలా సంబోధించాను అన్న?
ఏం సంబంధం?
నేనే నేను ఇంకోటన్నా అన్నా అన్నా ఇంకోటన్నా అన్నా
అన్నా మీ గౌరవం మీరు నిలబెట్టుకోవాలి, మీ గౌరవం నిలబెట్టుకోవాలి. నీకు పర్మిషన్ కావాలంటే నువ్వెవడు అడగడానికి అసలు?
ఇలాంటి అడ్డదిడ్డాలంటే సమాధానం చెప్పాల్సిన పని లేదు మాకు.
నువ్వెవడు అసలు అడగడానికి?
అవసరమా?
నువ్వు నువ్వెవడో అసలు అడగడానికి?
ఉండమన్నా నేను ఆపుతాను.
సువార్త చెప్తే నీకు బహిరంగలో పర్మిషన్ కావాలా? నీకు మైకులు పెడితే పర్మిషన్ కావాలి.
ఏ
బహిరంగ సువార్త ఎవడైనా ప్రకటించుకోవచ్చు రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం.
మరి ఎవరెవరు చేస్తున్నారు ఫోన్లు?
నువ్వు మాకు చెప్తున్నా, నువ్వు
ఎవరికి కావాలి? ఎవరి ఫోటోలు చూపిస్తావు మాకు?
నేను ఎవరి ఫోటో
మరేంటి
మోడీ గాడు,
చూపిస్తున్నాను అన్న, నువ్వు
ఎవరి ఫోటో చూపిస్తావు?
మోడీ
ఎవరంటే నా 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 కార్డు తీసి
మోటీ
మోడీ గాడు, మోడీ గాడు
చూపించాను అన్న మిమ్మల్ని.
సువార్త చేయకూడదంట, బహిరంగ పెట్టకూడదంట.
బాబాయ్ మీరు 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 ఇందాక నుంచి ఉన్నారు లేదు నాకు తెలియదు బాబాయ్.
నువ్వెవడవా అడగడానికి? నువ్వెవడో అడగడానికి ఇక్కడ?
నువ్వెవడో వెళ్ళిపో. తగిలించుకునేదాకా ఉండకు, తగిలించుకునేదాకా ఉండకు ఇక్కడ.
బాబాయ్.
పెద్ద పోటుగాడు మరి నువ్వు వచ్చావు, పెద్ద పోటుగాడు వచ్చావు మరి నువ్వు ఒక్కడవే ఇక్కడ.
పోలే పోలే, కుర్రోడికి తెలియదు.
ఆ పెద్ద పోటుగాడు.